హలో అండి, లాస్ట్ టైం మా యానిమల్ షెడ్ చూపించినప్పుడు కదంబం చెట్లు ఉన్నాయి అని చూపించా కదా. మేము నీడ కోసం పెట్టాము ఈ చెట్లు. ఇక్కడ పువ్వు పూసింది చూసారా, వైట్ కలర్లో కనిపిస్తుంది. ఇదే కదంబం పువ్వు. చూడ్డానికి చాలా బాగుంది కదా. లోపల ఎల్లో కలర్ బాల్ లాగా అండ్ చుట్టూ వైట్ రేకులు ఉన్నాయి కదా. ఈ రేకులు మొత్తం వన్ నాట్ ఎయిట్ ఉంటాయంట, ఎవరు అంటుంటే విన్నాను. అండ్ ఫ్లవర్ అయితే చూడ్డానికి చాలా బాగుంది. కదంబం చెట్లు చాలా తొందరగా పెరిగిపోతాయి, చాలా తొందరగా పెద్దగా అయిపోతాయి. కదంబం చెట్లు ఉన్న దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని అంటారు. ఈ ఫ్లవర్స్ని పూజలో కూడా యూజ్ చేస్తారు. ఇది మంచిగా విచ్చుకున్న పువ్వు. ఈ గ్రీన్ కలర్ది వచ్చేసి మొగ్గ. చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో కంప్లీట్గా రెండు. గ్రీన్ నుంచి అది ఎల్లో కలర్ అయ్యి దానికి వైట్ కలర్ పెటల్స్ వస్తాయి. ఈ కదంబం ఫ్లవర్స్ని ఆయుర్వేదంలో కూడా యూజ్ చేస్తారంట.